పాడేరు మోదకొండమ్మ జాతర మహోత్సవాలకు రాష్ట్ర నలుమూల నుండి వచ్చే భక్తుల సౌకర్యార్థం పోలీసులు పలు ఆంక్షలు విధించి భారీ వాహనాలకు అనుమతి లేదని స్పష్టం చేశారు. మరోవైపు భారీ వాహనాలు శనివారం పాడేరులోకి రావడంతో ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. మరోవైపు రాష్ట్ర గిరిజన జాతర నేపథ్యంలో పాడేరులో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏ.ఎస్పీ ఆధ్వర్యంలో వివిధ పోలీస్ స్టేషన్ల నుండి వచ్చిన సిబ్బందికి దిశానిర్దేశం చేశారు. ఉత్సవాలు విజయవంతానికి అందరూ సహకరించాలని ఉత్సవ కమిటీ అధ్యక్షులు కొట్టగుళ్ళి రామారావు కోరారు.
శ్రీ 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 మోదకొండమ్మ జాతర మహోత్సవాలు ఆదివారము, సోమవారం, మంగళవారము అత్యంత వైభవంగా నిర్వహించబడును. దానికి ప్రత్యేకంగా వచ్చే ఉత్తరాంధ్ర నుంచి వచ్చే భక్తులకే కాకుండా రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చే భక్తులందరికీ ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే రేపు ఉదయం 5:30 గంటలకు అమ్మవారి ఉత్సవ ఘటాలను ఊరేగింపుగా శతకం పట్టు వద్ద ఏర్పరిచి మరలా మంగళవారం సాయంత్రం ఊరేగింపుగా అమ్మవారి ఆలయానికి ప్రతిష్ఠించడం జరుగుతుంది. కావున భక్తులందరూ విచ్చేసి ఈ యొక్క మహోత్సవాలని జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.